శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ ద్వాదశ రాశుల వారికి కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు కల్పించవచ్చు ముఖ్యంగా సెప్టెంబర్ ఏడవ తారీఖు రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషంల నుండి ఒకటి యాభై ప్రాంతం వరకు కూడా గ్రహణం సంభవిస్తూ ఉంది వీటి యొక్క ప్రభావం పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా ద్వాదశ రాశుల వారి మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది ముఖ్యంగా ద్వాదశ రాసుల్లో కొన్ని కొన్ని రాసులకు ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు కలిగించవచ్చు దాంట్లో కుంభరాశి సింహరాశి కర్కాటక రాశి వృషభ రాశి తులారాశి ఈ యొక్క రాసుల వారికి కాస్త ఎక్కువ ఇబ్బంది కలగవచ్చు మిగిలిన వారందరికీ కూడా సాధారణమైనటువంటి గ్రహణ సంభావిత దోషములు రావచ్చు కాబట్టి వారందరూ కూడా వారి పరిస్థితి ఎలా ఉంటుంది ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదువుకోవాలి మీరే స్వయంగా ఎలా జపాన్ని చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మీనరాశి వారికి సంబంధించి లగ్నాత్ శనిగ్రహ సంచారం అంత శ్రేయస్సుకరంగా లేదు ఆందోళన బాధపడము ఎక్స్పెక్ట్ చేసిన పనులన్నీ టైంకి కాకపోవడం మీనరాశి వారికి కనిపిస్తుంది గ్రహణ కాలం నుండి పదిహేను ఇరవై ఒక్క రోజుల పాటు కొన్ని కొన్ని ఇబ్బందులు మాత్రం విపరీతంగా తలెత్తేటువంటి అవకాశం కనిపిస్తుంది అలాగే ఈ యొక్క మీనరాశి వారికి నాలుగవ స్థానములందు గురువు పంచమ స్థానములందు శుక్ర గ్రహ సంచారం చేయడం వలన నాలుగవ స్థానంలో గురుగ్రహ సంచారం ఎప్పుడైనా సరే మీ కుటుంబ సభ్యులు మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య సమస్యల గురించి ఇబ్బంది పడడము ఆందోళన చెందడము ఐదవ స్థానంలో ఈ యొక్క పిల్లలకు సంబంధించి ప్రేమ వ్యవహారాలకు సంబంధించి కూడా ఏవైనా ఇబ్బందులు ఏర్పడము విశేషంగా మీరు ఎవరైనా సరే లవ్ మ్యారేజెస్ చేసుకోవాలనుకుంటే లవ్ బ్రేకప్ అవ్వడము ఏదైనా ఎంగేజ్మెంట్ అయితే ఎంగేజ్మెంట్ కూడా ఆగిపోవడము పిల్లి దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం లాంటివి జరగవచ్చు ఏలిన నాటి శని నడుస్తుంది అంటేనే ఎవరినైనా దగ్గర చేసి దూరం చేయడము వివాహం చేసి ఇబ్బంది పెట్టడము పిల్లల్ని పుట్టించి ఇబ్బంది పెట్టడము ఏలిన నాటి శనిలోనే ఖచ్చితంగా వివాహాలు పిల్లలు సంసార బాధ్యతలు ఎక్కువగా అయ్యే అవకాశం కనిపిస్తుంది అయితే ఈ యొక్క రాశి వారికి ఆరవ స్థానం శుక్రుడు దాని వలన మీరు చేసేటువంటి పనులన్నీ కూడా టైం టు టైం చేయడము కానీ ఇంట్లో ఐదవ స్థానంలో శుక్రగ్రహ సంచారం ఉండడం వలన కుటుంబ సభ్యులకు సంబంధించి పిల్లలకు సంబంధించి ఏదైనా సరే ఆందోళన కలగడము ఆరవ స్థానంలో బుధాదిత్య యోగము కేతుగ్రహ సంచారం ఉండడం వలన మీరు టైం టు టైం అన్ని పనులు చేయడము ఏవైనా సరే డిసిప్లైన్ గా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళడము మీ డైలీ లైఫ్ లో ఎటువంటి మార్పులు లేకుండా ఉండడము ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా మీ పని మీరు చేస్తూ మీ మీ పని మీరు కొనసాగిస్తూ ఉండడం లాంటివి జరుగుతాయి సప్తమ స్థానంలో కుజగ్రహ సంచారం వలన ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క భార్య ఆరోగ్య పరిస్థితి మాత్రం కాస్త మిమ్మల్ని ఆందోళన కలిగిస్తూ ఉంటుంది ఇంతకు మునుపు కూడా ఇలాగే మనం రాశి ఫలాల్లో చెప్పాము ఖచ్చితంగా నాకు తెలిసిన వారు కూడా ఇవి జరిగాయి కాబట్టి అశ్రద్ధ చేయకండి వీలైనంత వరకు కూడా గ్రహణ కాలం తర్వాత రోజు శనగలు లేదా శనగపప్పు కేజీంబావు వరకు కూడా బ్రాహ్మణకు దానం చేయండి అలాగే వీటితో పాటుగా కేజీంబావ్ బియ్యము కేజీంబావు మిరప పప్పు లేదా మిరప గుండ్లు వీరు బ్రాహ్మలు ఎవరికైనా దానం చేయండి విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు కొంతమంది అడిగేటువంటిది ఏమిటంటే కుటుంబ పెద్ద ఒకరు చేస్తే సరిపోతుందా అని అంటే ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా ఉంటే కుటుంబ పెద్ద ఒకళ్ళు చేసినా సరిపోతుంది లేదండి మేము చేయగలం అనుకుంటే విడివిడిగా అందరూ ఎవరి జాతకం వారికి సంబంధించింది కాబట్టి వారి యొక్క కుటుంబీకులు మీ కుటుంబ సభ్యులందరూ కూడా బ్రాహ్మణులకు దానం చేయొచ్చు బ్రాహ్మణుడికి ఒక్కడికి దానం చేస్తే వంద మందికి భోజనం పెట్టిన దాంతో సమానం కాబట్టి విశేషమైనటువంటి సత్ఫలితాలు మీరు పొందవచ్చు ఇక గ్రహణ కాలమునందు మీరందరూ ఎలాంటి మంత్రం చదవాలంటే నవగ్రహ మంత్రాలు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము అలాగే వీటితో పాటు మీరు ఈ తీర్థాన్ని తీసుకొని ఎలా పక్కన ప్లేట్లో వేసుకోవాలనేది మీకు చెప్పడం జరిగింది అలాగే మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాము విశేషంగా అందరూ చదివే మంత్రం కూడా ఇచ్చాము ఇవన్నీ కూడా మంత్రాన్ని జపతీర్థంగా ఎలా మార్చుకోవాలి ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే జాతకం గురించి మా పూర్తి జాతకం గురించి తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని విషయాన్ని ఇప్పుడు మనం తెలుసు ద్వాదశ రాశుల వారికి కూడా గ్రహణ కాలము నందు పాటించవలసినటువంటి రెమెడీస్ ఏంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం గ్రహణ కాల సమయము నందు అంటే గ్రహణం ఏర్పడేటువంటి సమయం ఏదైతే ఉందో అది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రాత్రి ఒకటి గంటల యాభై నిమిషాల వరకు కూడా ఉందంటే రెండు గంటల వరకు ఉంది ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే నవగ్రహ మంత్రాలు చదివితే ఆ యొక్క ఒక్కసారి చదివిన దానికి పదివేల సార్లు లేదా వెయ్యి సార్లు పదివేల సార్లు చదివినటువంటి ప్రతీతి కలుగుతుంది దాని యొక్క ప్రతిఫలం మీకు కలుగుతుంది అది కూడా ఒక ప్రాసెస్ ప్రకారంగా చేస్తే మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుండా ఉంటే ఆ గ్రహాల యొక్క దోషం అనేటువంటిది పోతుంది దానికి ప్రాపర్గా మనం ఎలా చేసుకోవాలి అనేటువంటిది తెలుసుకుందాం ఈ సెప్టెంబర్ నెల మొత్తంలో కూడా ఒకసారి గ్రహణం అనేటువంటిది ఏర్పడింది అనంటే పదిహేను రోజుల నుండి ఇరవై ఒక్క రోజుల వరకు కూడా గ్రహణం యొక్క ప్రభావం అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఆ విషయాన్ని మనం ఒక్కసారి చూద్దాం మనం గ్రహణం ఏర్పడినటువంటి సమయంలో గ్రహణం నడుస్తున్న సమయంలో ఏదైనా పంచగట్టుకొని మగవారు కాస్త తడి బట్టలతో కూర్చోవాలి అది కూడా దర్భ వేసి దానిపైన ఒక ఆసనం వేసుకొని దాని మీద కూర్చోవాలి ఒక గ్లాస్లో నీళ్లు దాంట్లో కొంచెం దర్భ వేసుకొని అలాగే ఒక స్పూన్ వేసుకొని ఒక ప్లేట్ అలాగే ఆ ప్లేట్లో కూడా ఒక దర్భ వేసుకోండి నవగ్రహ మంత్రాలు ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం మీకు ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి దాన్ని క్లియర్గా మీరు అందరు కూడా చదవచ్చు ఉదాహరణకు సూర్యగ్రహానికి సంబంధించి ఉందనుకోండి సూర్య సుసంప్రాప్తే సూర్య పూజా ఆత్మ ప్రవక్ష్యామేం ఆత్మపీడోపశాంతే ఇలా ఏ గ్రహానికి ఆ గ్రహం సూర్యగ్రహము చంద్రగ్రహము అని మేమిస్తాం దాన్ని ప్రతి గ్రహానికి సంబంధించి రెండు రెండు సార్లు మీరు మాలలుగా చేయండి అంటే జపమాల తీసుకొని రెండు సార్లు మీరు జపం చేయండి అలాగే ఈ యొక్క గ్రహణ కాల సమయము నందు ఆ గ్లాస్లో ఉన్న నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ నీళ్ళని ఉదాహరణకు ఒక ఒక గ్రహాంత్ అయిపోయింది ఒక జపమాల అయిపోయింది మధ్యలో ఎవరన్నా పిలిచారు ఇబ్బంది అయింది అనుకోండి ఆ నీళ్ళు అలా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ఆ ప్లేట్లో వేయాలి అలా వదిలిపెట్టినటువంటి నీటినే జపతీర్థంగా మీరు తీసుకోవాలి మీరు తీసుకోవచ్చు మీ కుటుంబ సభ్యులకు కూడా ఇవ్వచ్చు ఈ యొక్క జపం మీరు ప్రారంభించే ముందు మీ గోత్రం మీ ఇంటి పేరు నీ పేరు అక్కడ మీరు ప్రస్తావన చేయాలి అంటే ఉదాహరణకు నా గోత్రం కాశంస గోత్రోస్య నా పేరు పెళ్లి బాలచంద్ర శర్మ సరే మీ అమ్మగారి పేరు నాన్నగారి పేరు మీ భార్య పేరు అందరి పేర్లు కూడా చదవండి చదివిన తర్వాతకి సకల గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణ కాల సమయే జపాక్యం కరిష్యే ఏ లేదు ఇలా చెప్పలేదు అనుకుంటే గ్రహణ కాల సమయమునందు నందు నా యొక్క గ్రహ దోషములు పోవుటకు జపం ఆచరిస్తున్నా అని చెప్పి చేతిలో కొన్ని నీళ్లు పోసుకొని ప్లేట్లోకి వదిలిపెట్టండి అంతే దాని తర్వాతకి ఈ జపాన్ని ప్రారంభించండి జపం ఖచ్చితంగా గుర్తుంచుకోండి జపతీర్థం మీకు ఎలా రావాలనంటే ఆ గ్లాస్లో ఉన్నటువంటి స్పూన్ని తీసుకొని తత్సత్ బ్రహ్మ పరమస్తు అని పక్కనున్న ప్లేట్లో వేయాలి అలా వేసిందే జపతీర్థము కాబట్టి ఇలా మీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాల సమయం నందు జపాన్ని ఆచరించండి అలాగే ప్రత్యేకంగా చంద్రగ్రహానికి సంబంధించినటువంటి ఈ యొక్క గ్రహణం కాబట్టి రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి ఇప్పుడు నేను చెప్పే మంత్రం లేదా ఓం నమ శివాయ అన్న మంత్రం లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం లేదా ఓం శ్రీమాత్రే నమ అన్న మంత్రం అంటే మేము మంత్రం చదవలేము అనుకున్న వాళ్ళు ప్రత్యామ్నాయంగా ఈ మంత్రాలన్నీ చదవచ్చు ఓం గం గణపతయే నమ అన్న మంత్రం ఇవి చదవడం వల్ల కూడా ఒక్కసారి చదివితే కొన్ని వేల సార్లు చదివినటువంటి ప్రతిఫలం మీ యొక్క ఖాతాలో పడిపోతుంది దాని వలన మీరు ఎక్కడికైనా వెళ్ళి జపం చేయించుకోవాల్సినటువంటి పని లేకుండా సంతోషంగా మీరు ఆచరించవచ్చు కాబట్టి ఇప్పుడు ఆ యొక్క జపాన్ని ఎలా ఆచరించాలి అనేటువంటిది మనం తెలుసుకున్నాం ఇక ప్రత్యేకంగా ఇంకొక మంత్రం చెప్తా అని చెప్పారు కదా చంద్రగ్రహానికి సంబంధించిన మంత్రం అది ఏమిటంటే ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ యజమానస్య మృత్యుర్నశతు ఆయుర్వర్ధతాం మంత్రాన్ని అంటే ఈ యొక్క అమృతకారకుడైనటువంటి చంద్రుడు మన యొక్క ఆయును పెంచి ఏవైనా అపమృత్యు భయాలను తొలగించేటువంటి వాడు కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి ఈ మంత్రం కూడా వీలైతే కింద డిస్క్రిప్షన్ లో మేము మెన్షన్ చేసేటువంటి పని చేస్తాము అందరూ కూడా మీ మీకై మీరే చేసుకోవాల్సినటువంటి మంచి సత్సంకల్పంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా సరే ఉంటే దయచేసి మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్బ వేసుకోండి అందరూ కూడా మీ ఇంటి డాబా పైన ఒక దర్బ వేయండి ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్లో కూడా ఒక దర్భ వేసుకోండి మీరు డ్రింకింగ్ వాటర్స్లో వేసుకోండి చాలా మంది అడిగే క్వశ్చన్ ఏమిటంటే ఫ్రిడ్జ్లో నిల్ నిల్వ పెట్టుకున్నటువంటి పదార్థములు ఉన్నాయండి అప్పుడు ఎలా అంటే ఆ పైన దర్భ వేయచ్చు మీరు ఓపెన్ చేసినటువంటి పదార్థములు ఉప్పులు పప్పులు అన్నిట్లో కూడా ఒక్కొక్క దర్భ పోచ వేసుకోండి ఇలా చేయడం వలన ఈ గ్రహణ కాల సమయమునందు ఉన్నటువంటి దోషములు ఆ పదార్థములకు తగలకుండా ఉంటాయి ఎవరైనా సరే సాయంత్రం ఏడు గంటల యాభై నిమిషముల లోపే మీరు ఖచ్చితంగా ఈ యొక్క భోజనాదులన్నీ కూడా పూర్తి చేసుకోవడం మంచిది గర్భిణీ స్త్రీలు ముసలివారు చిన్న పిల్లలు ఆకలితో ఉంటారు కాబట్టి వారికి కావాలంటే కాచినటువంటి పాలలో అలాగే నీళ్ళలో అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ బిస్కెట్లు ఇలాంటి వాటిల్లో దర్భ వేసి పెట్టుకోండి అత్యవసర పరిస్థితుల్లోనే ఇవ్వండి గర్భిణీ స్త్రీలు గోకకూడదు ఇచ్చింగ్ చేయకూడదు అనేవి ఏమీ లేవండి ఎందుకంటే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారికి ఆల్రెడీ పుండేదైనా ఉంటే దాని మీద ఇచ్చింగ్ చేయదు తప్ప నార్మల్గా ఇలాంటివి ఎటువంటివి కూడా లేవు అలాగే మీరు ఎడం వైపే తిరిగి పడుకోవాలి వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళకూడదు ఇలాంటివి కూడా లేవు మీరు చీకటి రూమ్ లో ఉండే ప్రయత్నం చేయండి ఫోన్ ఆన్ చేసుకోకుండా రీల్స్ చూడకుండా ఉండండి ఎందుకంటే దానివల్ల రేడియేషన్ అనేటువంటిది ఎఫెక్ట్ అనేది ఉంటుంది మీ యొక్క గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వారి రూమ్ లో ఒక ఆవు నెయ్యితోని దీపం పెట్టుకోండి ఆ దీపానికి ఒక గాజు పాత్రతో నింపి పెట్టుకోండి దాని వలన దీపం నుంచి వచ్చినటువంటి వాయువు మీకు మంచి రక్షణ కలిగిస్తుంది ఇలా చేయడం వల్ల సంతోషంగా అందరూ కూడా మీ యొక్క జాతక సంభావిత దోషములు పోగొట్టుకోవచ్చు మీవి ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి కాల్ కంటే కూడా మీరు వాట్సప్ చేయండి వలన ప్రత్యేకంగా మీరు ఏమైనా సరే విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు మీ జాతకం అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ దాకా అందిస్తాము ఈ నెల మన టీవీలో ఎవరైతే జాతకం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి చెప్పించుకుంటారో ఈ జాతకం అంతా మీ దాకా అందివ్వాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఎవరైతే చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ప్రత్యేకంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది అయితే ఈ యంత్రం విశేషత ఏమిటంటే మేము ఆల్రెడీ హోమంలో పెట్టినటువంటి యంత్రము వీటితో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు ఈ జాతకం చెప్పించుకున్న వాళ్ళకి కొరియర్ చేయడం జరుగుతుంది జాతకానికి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి వాస్తవంగా వీటి చార్జెస్ ఇవన్నీ సరిపోతాయి జాతకానికి అసలు ఛార్జ్ లేదని అర్థం కాకపోతే ఏంటంటే ఉన్నటువంటి రోజులు చాలా ఇబ్బందికరమైనటువంటి రోజులు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈ యొక్క జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ యొక్క కుబేర యంత్రము అలాగే ఈ యొక్క మాల జాతకం చెప్పించుకున్న వాళ్ళకి ఇవ్వడం కొరియర్ పంపించడం జరుగుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జనా సుఖినో